నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే ఉత్తరప్రదేశ్‌లోని పదకొండు సంవత్సరాలు పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు గాని మనం వింటే మాత్రం నిజంగా వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరు కూడా నిజమే, నా జీవితంలో ఈ విషయాలన్నీ కూడా జరిగాయి, జరుగుతున్నాయి. అలాగే ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలు కూడా నేటండి డిసెంబర్ నెల నుంచి సుమారుగా ఐదు నెలల పద్నాలుగు రోజులు ఒక యోగ కాలం అనేది మనకు రాబోతుంది. మన జీవితంలోని అనూహ్యమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి అని చెప్పి కొన్ని విషయాలైతే కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా వీడియోలో చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఆ బాలుడు ఒకే ఒక్క ఒక మంచి మాట అయితే వృశ్చిక రాశి వారికి చెప్పడం జరిగిందండి. ఆ మాట ఏంటంటేనంటే, వృశ్చిక రాశి వారిని ఎవరైతే మోసం చేస్తారో, వృశ్చిక రాశి వారిని ఎవరైతే కష్టపెడతారో, అంటే అది మానసికంగా అవనివ్వచ్చు, ఎంతో క్షోభ పెట్టడం అవ్వచ్చు, అలాగే వీళ్ళని డబ్బు విషయంలో ఎవరైతే మోసం చేస్తారో, ప్రేమ విషయంలో ఎవరైతే కనికరించకుండా మోసం చేస్తారో, ఇలా ఏదో ఒక రకంగా వీళ్ళ జీవితంలో అత్యంతగా మోసం ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆ భగవంతుడు మూడు సంవత్సరాల కాలంలో చూడండి, వీళ్ళని మోసం చేసిన వాళ్ళని ఎవరిని, వృశ్చిక రాశి వారిని మోసం చేసేవారిని, అది జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు అవ్వచ్చు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు అవ్వచ్చు, విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారైనా అవ్వచ్చు. వీరిని ఎవరైతే మోసం చేస్తారో వారికి ఎప్పుడో శిక్ష పడుతుందనో, ఎప్పుడో వచ్చే జన్మలో శిక్ష పడుతుందనో ఉండదటండి. సుమారుగా మూడు సంవత్సరాల కాల వ్యవధిలో, ఎంతండి, మూడు సంవత్సరాల కాల వ్యవధిలోనే ఆ భగవంతుడు వీళ్ళని ఎవరైతే మోసం చేస్తారో, ఈ వృశ్చిక రాశి వారిని ఎవరైతే మోసం చేస్తారో వారికి వాళ్ళు ఎంత పెద్దవారైనప్పటికీ కూడా ఆర్థికంగా అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, ఆ శిక్ష అయితే మాత్రం వీళ్ళు చూస్తుండగానే మూడు సంవత్సరాల కాలంలోనే అనుభవించేటువంటి అవకాశం ఉంటుందటండి. అందుకే సుమారుగా పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిషులందరూ కూడా వృశ్చిక రాశి వారి కోసం, మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ నెల కోసం జ్యోతిష్యం చెప్పడానికి బయటపడ భయపడడానికి, చెమటలు పడడానికి కూడా కారణం ఏంటంటే మాత్రం వీళ్ళని ఎవరైతే మోసం చేస్తారో, ఎవరైతే కష్టాలు పెడతారో, ఎవరైతే ఇబ్బందులు గురి చేస్తారో వాళ్ళందరూ కూడా మూడు సంవత్సరాల కాలంలోనే అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఏర్పడుతుందట. అందుకే వృశ్చిక రాశి వాళ్ళు సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క బిడ్డలు అంటారండి.
ఏంటండి? ఆ వృశ్చిక రాశి వారిని సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క బిడ్డలని అంటారు. అందుకే అలాంటి బిడ్డలని ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళకి శిక్ష కూడా భగవంతుడు అంతగానే ఇస్తాడటండి. అందుకే ఎంత జాగ్రత్తగా మనకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా, ఎంత అవకాశం ఉంటే అంతా కూడా భగవంతుని యొక్క నామస్మరణతో చేసుకుంటూ, ఎవరిని ఇబ్బందులు పెట్టకుండా, అవకాశం ఉన్నంత వరకు కూడా దాన ధర్మాలు చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకి సాగిపోయి ఎవరి జీవితాల్లో కూడా వేలు పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే జీవితం అనేది చాలా అమోఘంగా ఉంటుంది అని చెప్పడం జరిగిందండి. ఈ ఒక్క మాట అండి నిజంగా బాలుడు చెప్పిన విషయం హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ గురువుగారు మమ్మల్ని ఎలా మోసం చేసేవారికి ఆ భగవంతుడు రెండు సంవత్సరాల్లోనే శిక్ష విధించాడండి, ఐదు సంవత్సరాల్లోనే శిక్ష విధించాడండి, సంవత్సరంలోనే శిక్ష విధించాడండి. ఎందుకు విధించరమ్మా? మీరు ఏ తప్పు చేయరు. నాకు తెలిసినంత వరకు కూడా ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి వారు ఎవ్వరి మనసు కూడా బాధ పెట్టడం కానీ, ఎవరిని కష్టపెట్టడం కానీ, ఎవరి దగ్గర కూడా సొమ్మును దోచుకోవడం కానీ ఏది చేయరండి. వీళ్ళకి తెలిసిందల్లా ఒకటే, ఆధ్యాత్మికమైనటువంటి భగవంతుని యొక్క పూజలు చేసుకుంటూ ఉండడం, ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు ఇంట్లో పూజలు చేసుకుంటూ, అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ అవకాశం ఉన్నంత వరకు కూడా వీళ్ళ జీవితాన్ని అంతటినీ కూడా ఆ భగవంతునికి అంకితం చేయడం అనేది కూడా మనం వృశ్చిక రాశి వాళ్ళని ఎక్కువగా చూస్తుంటాం. అయినప్పటికీ కూడానండి కొన్నిసార్లు మంచి దగ్గర చెడే విజయం సాధిస్తుంది అంటారండి. అలాగే వృశ్చిక రాశి వారి మీద నరఘోష, నరపీడ, జలసి అంటారు. అంటే ఏడుపు, విపరీతమైన ఏడుపు. ఎవరి మీద? ఈ వృశ్చిక రాశి భార్యాభర్తలు, పిల్లల కుటుంబం మీద. అలాగే పాపం వీళ్ళ మీద చెడు ప్రయోగాలు కూడా చాలా ఎక్కువగా చేస్తారటండి. ఏంటి మేము ఎవరికి ఏ తప్పు చేసాము, ఎవరిని ఇబ్బందులు పెట్టాము, మాకే ఎందుకు ఇంతమంది శత్రువులు అంటే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి రక్త సంబంధికుల్లోని ఎక్కువగా ఆహ్, శత్రువులు ఉంటారటండి. మిత్రులు అంటే స్నేహితుల్లో శత్రువులు ఎక్కువగా ఉంటారట. బంధువులులో ఎక్కువగా శత్రువులు ఉంటారట. వీళ్ళ చుట్టూ కూడా ఎప్పుడూ కూడా శత్రువులే ఉంటారటండి. ఎప్పుడు మనం పాడైపోతామా అని ఎదురు చూసేటువంటి మనుషులు కూడా మన చుట్టే తిరుగుతూ ఉంటుంటారటండి. కానీ ఈ విషయం ఏవి కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనం అందరినీ కూడా ప్రేమిస్తుంటాము. వృశ్చిక రాశి వాళ్ళందరినీ కూడా ప్రేమించడం, అభిమానించడం, ఆప్యాయతగా చూడడం, అలాగే ఎవరికైనా కష్టం ఉన్నది అంటే మనకు తోచిన సహాయం చేయడం, అలాగే జీవితంలోని ఏ తప్పు చేయకుండా సరైన క్రమశిక్షణగా మనం నడవడం, ఇవన్నీ కూడా మనం చేస్తున్నప్పటికీ కూడా మనకి ఎందుకు ఇంతమంది శత్రువుల్ని చూసుకుంటే మాత్రం మనం భార్యాభర్తలు, పిల్లలు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అంటే the most beautiful couples అంటారండి వృశ్చిక రాశి వారిని. ఏదైనా సరే ఫంక్షన్‌కెళ్ళినా మన దగ్గర డబ్బుండొచ్చు, లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా సంఘంలో గౌరవం, పరపతి అనేది ఎప్పుడు అలాగే ఉంటుందండి. ఒక పది మంది ఎప్పుడు కూడా మన దగ్గరకొచ్చి కష్ట సుఖాలు మాట్లాడుతుండడం. ఏంటి మా దగ్గర ఇంత బంగారం ఉంది, ఇంత డబ్బుంది, ఇంత ఆస్తుంది, అయినప్పటికీ కూడా మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోవటం లేదే అనేటువంటి ఒక ఏడుపు కూడా అవతల వాళ్ళలో ఉంటుంది. మన దగ్గర ఏమీ లేదు. మనం చాలా మిడిల్ క్లాస్ పీపుల్ అయినప్పటికీ కూడా నలుగురితోటి సరదాగా ఉంటాం, గౌరవంగా ఉంటాం, మంచిగా మాట్లాడుతుంటాం. అలాగే మనకు కోటి లక్షల రూపాయలు చీరలు లేకపోవచ్చు, లక్షల రూపాయల ఆభరణాలు లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా ఉన్న దాంట్లోనే చక్కగా తయారయ్యి మనం ఎక్కడికి వెళ్ళినా, గుడికి వెళ్ళినా, ఫంక్షన్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే నలుగురిని కూడా మన సైడ్ అట్రాక్ట్‌గా తిప్పుకొని అందరితో నవ్వుతూ మాట్లాడుతూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉండడం అనేది మన వృశ్చిక రాశి వారికి ఒక్కరికే చెల్లిందండి. కానీ నాకు ఇది అంతా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదండి ఏడుపు. చూడండి మన మీద ఎంత ఏడుపు అంటేనండి, ఏదైనా ఫంక్షన్‌కెళ్ళి మన ఇంటికొచ్చామంటే మనకి హెల్త్ బాగోకపోవడం, పిల్లలకి అనారోగ్య సమస్యలు, అంటే ఇదంతా కూడా మన మీద ఎంత ఏడుపుంటే మనకి ఇన్ని ఇబ్బందులు ఎదురవుతాయో చూడండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, అవకాశం ఉన్నంత వరకు కూడా వృశ్చిక రాశి వారు ప్రతి సోమవారం, మంగళవారం, బుధవారం వారంలో మీకు రెండు రోజులు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ అవకాశం ఉంటే రోజు కానీ శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకి కష్టాల్లోని, బాధల్లోని, ఇబ్బందుల్లోని మనకి కష్టం అంటే ఎవ్వరు రాకపోవచ్చండి. నా అనుకునే బంధువులు కానీ, స్నేహితులు కానీ, రక్త సంబంధికులు కానీ ఎవ్వరు రాకపోవచ్చు. కానీ ఆ పరమేశ్వరుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటాడండి వృశ్చిక రాశి వారిని. చూడండి ఆ బాలుడు ఎంత అద్భుతంగా, ఎంత చక్కగా నిజమే, నిజమే నా జీవితంలో జరిగింది, నా జీవితంలో జరిగింది, నా జీవితంలో జరిగిందని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు అంటే మాత్రం ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మన జీవితంలో జరిగేటువంటి అక్షర సత్యాలే. ఆ పరమేశ్వరుడు మనకి కష్టం అన్న ప్రతిసారి కూడా ఈ సపోజ్ ఈ రెండు వేల ఇరవై అంటే కరోనా దగ్గర నుంచి ఇప్పటిదాకా చూడండి, మనకి ఎన్ని ప్రమాదాల నుంచి భగవంతుడు మనల్ని రక్షించాడు, ఎన్ని కష్టాల్లోంచి భగవంతుడు మనల్ని రక్షించాడు, ఎన్ని ఇబ్బందుల్లో నుంచి మనల్ని భగవంతుడు రక్షించాడు అని చూసుకుంటూ ఉంటే అది కోకొల్లలండి. మరి నా అనుకునే వాళ్ళందరూ కూడా మనకి కష్టం అనేసరికల్లా పారిపోవడం, ఎవడో ఒకడు హ్యాండ్ ఇవ్వడం. అయినా సరే భగవంతుడికి మనం చేసినటువంటి పూజలు, భగవంతుడు మనల్ని చూసేటువంటి దయ దాక్షిణతోటే భగవంతుడు ఎప్పుడు కూడా మనకి హ్యాండ్ ఇవ్వలేదండి. భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉన్నాడు. అందుకనే మనకు ఆ భగవంతుడు ఎంతగా అంటే మాత్రం ఆ వెంకటేశ్వర స్వామి యొక్క బిడ్డలు అని చెప్పుకోవడానికి కూడా ఎంతో గర్వం అన్నమాట. ఎందుకంటే మనకి ప్రతి కష్టంలోని కూడా తండ్రిగా మనల్ని ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి రక్షిస్తూ, మన కుటుంబాన్ని రక్షిస్తూ, అలాగే మన పిల్లల్ని బాగా అభివృద్ధి బాటలో నడిపిస్తూ, మనకి ఏ కష్టమో రాకుండా, ఏ నష్టమో రాకుండా తీసుకువెళ్ళడం అనేది మాత్రం ఇది ఆషామాషి విషయం కాదండి. ఎందుకంటే ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారండి, ఎన్ని రకాలుగా ఎన్ని కష్టాలు పడుతున్నారు. కానీ వాళ్ళందరి మీద చూసుకుంటే ఆ భగవంతుడు మనల్ని ఎంత చక్కగా రక్షిస్తున్నాడు, ఎంత చక్కగా మనల్ని కాపాడుతున్నాడు అనేది మన కళ్ళతో మనం చూస్తున్నాం. అందుకనే ఆ బాలుడు చెప్పినట్టు విషయాలన్నీ కూడా మీకు అవకాశం ఉంటే ఆ పరమేశ్వరుడు గు శివుడి గుడికి వెళ్తూ ఉండండి, దర్శనం చేసుకుంటూ ఉండండి. చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద ఎవరైనా సరే చెడు ప్రయోగాలు చేసినా, లేదంటే మన కుటుంబం మీద ఏడుపులు కానీ, నరఘోష కానీ, నరదిష్టులు ఏ ఉన్నా సరే అవన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్పడం జరిగిందండి. ఎందుకంటే చాలా సమస్యలండి ఈ నరఘోష. నరఘోష వల్ల మన కుటుంబంలోని భార్యాభర్తల మధ్యన గొడవలు, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన గొడవలు, మంచి క్వాలిఫికేషన్ ఉన్నా సరైన ఉద్యోగం రాకపోవట, లేదు అనుకుంటే మాత్రం ఇంట్లో ఆర్థిక పరమైన ఇబ్బందులు, రుణ బాధలు అనేవి పెరిగిపోతుండడం, ఇవన్నీ కూడా ఎక్కువైపోతుంటాయి. ముందుగా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ పోవాలి అంటే ఇంట్లో ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలతో పూజలు చేసుకుంటూ ఉండడం, ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి ఆ శివ దర్శనం చేసుకుంటూ ఉండడం, వీటితో పాటుగా ప్రతి మంగళవారం రాత్రి తొమ్మిది గంటల కంటే పడుకునే సమయంలో ఇంటికి ఒక కొబ్బరికాయతో దిష్టి తీసి ఏడు సార్లు రోడ్డు పక్కనే నేలకేసి గట్టిగా పగల కొట్టేసి ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని దేవుడి గదిలోకి వెళ్ళి చక్కగా దీపం ధూప నైవేద్యాలు చేసుకొని పడుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపులు, చెడు ప్రయోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనం అనుకునే ప్రతి పని కూడా విజయం సాధిస్తామటండి. అలాగే మనకి డిసెంబర్ కాలం నుంచి సుమారుగా ఐదు నెలల్లో మనకి ఏం జరగబోతుంది అనేది చూసుకుంటే మాత్రం మనకు పిల్లలకండి, మన పిల్లలకి మంచి ఎడ్యుకేషను, అలాగే వాళ్ళకు ఒక మంచి క్వాలిఫికేషన్ తగ్గ మంచి ఉద్యోగం, అలాగే వాళ్ళకి మంచి ఆరోగ్యం, అలాగే ఒక మంచి పెళ్లి సంబంధాలు రావడం. చూడండి, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలకి చదువు, ఉద్యోగం, ఆరోగ్యం, పెళ్లి సంబంధాలు రావడం, వాళ్ళ జీవితంలో స్థిరపడడం. ఐదు మన పంచప్రాణ పిల్లలకి మన పంచ విషయాలు కూడా అద్భుతంగా జరగడం అనేది మాత్రం ఆ పరమేశ్వరుని యొక్క దయ, వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి ఎంతో ఎంతో అభివృద్ధి చెందుతామటండి. వీటితో పాటుగా మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోతాయట. మనం అనుకునేటువంటి వ్యాపారాల్లో ప్రతి వ్యాపారంలో కూడా విజయం సాధిస్తాము.
అలాగే మనకి మనం ఇవ్వాల్సిన డబ్బులు అందరికీ ఇచ్చేయగలుగుతాము. అలాగే మనకు రావాల్సిన ఆస్తులు గాని, డబ్బు విషయాలు గాని అన్నీ కూడా మన చేతికి అందడం గాని, వీటితో పాటుగా ఇంట్లో మనశ్శాంతి, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా పెరగడం. ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెద్దవాళ్ళ నుంచి, లేడీస్ దగ్గర నుంచి, భర్తకి, పిల్లలకి ఆరోగ్యం బాగుండడం. ఇన్ని మంచి విషయాలు జరుగుతున్నాయి అంటే మాత్రం ఇది మామూలు విషయం కాదు. నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు కూడా మనకి సుమారుగా డిసెంబర్ నెల కాలం నుంచి ఐదు నెలలు కూడా ఒక అద్భుతమైనటువంటి యోగ కాలం అనే చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా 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 విషయాలు చెప్పడం జరిగిందండి. ఆ విషయాలన్నీ కూడా తరువాత వీడియోలు చెప్పుకుందాం. అందుకే ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.